రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు anant ambani తన ప్రియురాలైన radhika Marchantని పెళ్లాడారు. అయితే anant ambani ఇంత అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్న తన అనారోగ్య సమస్యలతో బాధపడుతూనే ఉన్నారు. ఆ సమస్యలు తెలిస్తే మనం కూడా కన్నీళ్లు పెట్టుకుంటాం. అనంత్ అంబానీకి ఎన్ని అనారోగ్య సమస్యలు ఉన్నా తన తల్లిదండ్రులు తనకు అండగా నిలిచారని ఒక ఈవెంట్లో చెప్పుకుంటూ కంటతడి పెట్టుకున్నారు. దాంతో ముఖేష్ అంబానీ కూడా కన్నీళ్ల పర్యంతమయ్యారు. ఒక తండ్రిగా అతని ఆవేదన అందరి హృదయాలను కదిలించింది. అయితే అనంత్ అంబానీకి ఉన్న అనారోగ్య సమస్య ఏమిటి అంటూ ఇంటర్నెట్లో డిబేట్ కొనసాగుతుంది. అనంత్కి తీవ్రమైన ఉబ్బసం ఉంది. దానివల్ల చాలా స్టెరాయిడ్స్ తీసుకోవాల్సి వచ్చిందని neetha ambani అన్నారు. అతను ఊబకాయంతో బాధపడుతున్నాడని తెలిపారు. అస్తమా చికిత్స ఫలితంగా చాలా బరువు పెరిగాడు. అనంత్ బరువు దాదాపు 208 కేజీలు. ఇది ఊపిరితిత్తుల సమస్యలు, వ్యాయామం చేయడం లేదా చురుగ్గా ఉండడాన్ని మరింత కష్టతరం చేస్తాయి. దీర్ఘకాలికంగా స్టెరాయిడ్స్ను తీసుకోవడం వల్ల సాధారణం కన్నా ఎక్కువసార్లు ఆకలి అనిపిస్తుంది. ఇది మరింత బరువు పెరగడానికి దారితీస్తుంది. అయితే తన సమస్యలు తగ్గించుకునేందుకు అనంత్ రోజుకి 4-5 గంటల పాటు వ్యాయామం చేసేవాడు. రోజువారీ వ్యాయామ నియమావళిలో 21 కిలోమీటర్లు నడిచేవాడు. అంతేకాకుండా yoga, weight training, function training, high intensity cardio లాంటి వ్యాయామాలు కూడా చేసేవాడు. Anant zero sugar, high protein, తక్కువ కొవ్వుతో తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉండే ఫుడ్నే తినేవాడు. ప్రతిరోజు 1200 నుండి 1400 క్యాలరీస్ వినియోగిస్తాడు. అతని డైట్లో ఆకుపచ్చ కూరగాయలు, కాయధాన్యాలు, మొలకలు, పప్పులు, పనీర్, పాలక్ ఉత్పత్తులు ఉంటాయి. తన బరువు తగ్గించుకునే క్రమంలో అన్ని రకాల జంక్ ఫుడ్ని వదులుకున్నాడు. అలా ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, కఠినమైన వ్యాయామ దినచర్యతో పాటు anant ambani ఒక ప్రణాళికబద్ధమైన ఒక ఫిట్నెస్ ప్రోగ్రామ్ని అనుసరిస్తూ వచ్చాడు. ఫిట్నెస్ ట్రైనర్ వినోద్ చెన్హా అతని కోసం వర్కౌట్ ప్రోగ్రామ్ ప్లాన్ చేసేవాడు. 16 వర్కౌట్ టెక్నిక్స్లో నిపుణుడైన అతడు పలువురు బాలీవుడ్ ప్రముఖులకి పర్సనల్ ట్రైనర్. అతను మెడిసిన్స్ అవసరం లేకుండానే అనంత్ బరువు తగ్గించడానికి సహాయపడే ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేశాడు. సహజంగానే 18 నెలల్లో 108 కేజీలు తగ్గాడు. radhika Marchant పుట్టినరోజు వేడుకలకు సంబంధించిన ఒక వీడియో ఫుటేజ్ 2020లో లీక్ అయింది. దాంట్లో anant ambani మళ్లీ బరువు పెరిగినట్టు నెటిజన్లు గుర్తించారు. 2022 డిసెంబర్లో ఈషా అంబానీకి జన్మించిన కవల పిల్లలను స్వాగతిస్తున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయినప్పుడు కూడా ఇదే గమనించారు. దాంతో అనంత్ బరువుపై ట్రోలింగ్ జరిగింది. సోషల్ మీడియాలో ఫోటో వైరల్ అయిన తర్వాత చాలామంది నెటిజన్లు రిలయన్స్ ఎనర్జీ బిజినెస్ అధినేత అయిన అనంత్ని అవమానించారు. ప్రజలు శరీర పరిమాణం ఆధారంగా ఇతరులను ఎలా అంచనా వేస్తారని చెప్పేందుకు ఇదొక ప్రతిబింబం. ఒక నెటిజన్ అయితే అనంత్ అంబానీపై ఇతను మళ్లీ భారీగా లావయ్యాడని కామెంట్ చేశాడు. ఇలాంటి ఎన్నో అవమానాలు ఎదురవుతున్నా కానీ అనంత్ పట్టు వదలకుండా కేవలం 18 నెలల్లో 108 కేజీలు తగ్గాడు. ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో సన్నగా కనిపించాడు.
అప్పుడు 208 కేజీల నుండి దాదాపు 100 కేజీలకు తగ్గాడు. ఒకవైపు ఇన్హేలర్స్ ఉపయోగిస్తూ బరువు తగ్గేందుకు అతను పడిన కష్టమేంటో అర్థం చేసుకోవాలి. ఇదిలా ఉంటే ఇదంతా తెలిసి కూడా radhika Marchant మాత్రం అనంత్ని పెళ్లి చేసుకుంటుంది. ఎందుకంటే అనంత్ అంటే రాధికాకి చిన్నప్పటి నుంచి పరిచయం ఉంది. అలాగే వాళ్ళ ఫ్రెండ్షిప్ నుండి అది ప్రేమగా మారి ఇష్టం అలాగే కొనసాగుతుంది. అతన్ని ఎంతో గాఢంగా ప్రేమిస్తుంది. అంతేగాని అతని ఆస్తులు అవి ఇవి చూడలేదు. పైగా అనంత్కి అనారోగ్య సమస్యలతో ఎప్పుడు ఏమవుతుందో అని తెలిసినా కూడా అవేమీ పట్టించుకోకుండా ఆమె అతడి మీద ఉన్న ప్రేమతోనే పెళ్లి చేసుకుంది. అంటే అనంత్కి ఉన్న అనారోగ్య సమస్యల వల్ల అస్తమా ప్రాబ్లమ్స్కు నిత్యం స్టెరాయిడ్స్ తీసుకోవాలి. కానీ అతను స్టెరాయిడ్స్ తీసుకోకుండా ఇన్హేలర్స్తోనే మెయింటైన్ చేస్తున్నాడు. ఈ స్టెరాయిడ్స్ తీసుకుంటే అతను ఇంకా లావైపోతాడు. కానీ అనంత్ మాత్రం రాధిక కోసం స్టెరాయిడ్స్ తీసుకోవడం లేదు. ఆమె ఎంత చెబుతున్నా సరే స్టెరాయిడ్స్ తీసుకోకుండా ఇన్హేలర్స్తోనే బరువును మెయింటైన్ చేస్తున్నాడు. తన సమస్యలు తగ్గించుకోవడం కోసం బాగా వ్యాయామాలు చేస్తున్నాడు. ఇదే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Telugu Brain ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.